చెప్పుకుందాం. పరమ పూజ్య శ్రీ అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు, వీరు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు. ప్రభుపాదుల వారు జీవితం అంతా మనకు ఉపదేశాలే అండి. ఆయన ఆ అంత పెద్ద వయసులో కూడా మొదటి ఆజ్ఞ తీసుకున్నప్పటి నుంచి, వాళ్ళ గురువు గారి దగ్గర మొదటి ఆజ్ఞ తీసుకున్నప్పటి నుంచి ఇంగ్లీష్ తెలిసిన వారందరికీ ఇంగ్లీష్ లో ప్రచారం చేయడం కోసము ఎంతగానో వారు జీవితాన్ని అంకితం చేశారు. అంత ఆ బ్యాక్ టు గాడ్ హెడ్ పత్రిక ముద్రించడము, ఆ భాగవతాన్ని అనువాదం చేయడము, అవన్నీ తానే స్వయంగా ప్రూఫ్ రీడింగ్ చేసుకొని ముద్రణాలయానికి వెళ్ళి పుస్తకాలు ముద్రించడము, వాటన్నిటిని స్వయంగా వితరణ చేయడము, ఆ డెబ్బై ఏళ్ళ వయసులో అమెరికాకు వెళ్ళడము, అక్కడ ఒంటరిగా ఆయన ప్రచార కార్యక్రమాలు చేయడము, ఆ అనేక లెక్చర్స్ ఇచ్చారండి ఆ ప్రభుపాదుల వారు. అనేక పది సంవత్సరాల కాలంలోనే ఆయన రాసిన పుస్తకాలు అంటే ట్రాన్స్లేషన్ చేసినవి, లెక్చర్స్, ఆయన మార్నింగ్ వాక్స్, ఆయన లెటర్స్ రాశారండి శిష్యులందరికీ వాళ్ళ సందేహాలకు వాళ్ళ గైడెన్స్ ఇస్తూ. అవన్నీ చూస్తే అసలు ఆ సమయం అంతా మొత్తం సేవకే, అంత కరుణతో భగవంతుని సేవ, గురుదేవుని సేవ, భక్తుల జీవులందరి మీద కరుణతో వారి జీవితాన్ని అంతటినీ అంకితం చేశారండి. అంతకు ముందు కూడా ఆయన పూర్తిగా ఆ నేను ఎప్పుడు ఈ కార్యం పూర్తి చేయగలనని తపిస్తూ ఏడుస్తూ ఉండేవారు అనమాట. ఈ విధంగా భక్తి వేదాంత బుక్ ట్రస్ట్ ను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించారండి. దాని ద్వారా ఇప్పటికే అనేకమైన పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా ప్రచురితమవుతున్నాయి. ఆయన వార్ధక్యంలో అంత అంత పెద్ద వయసులో పద్నాలుగు సార్లు ప్రపంచయాత్ర చేశారండి. అన్ని దేశాల్లో నిర్విరామ నిర్విరామంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ అటువంటి సమయంలో కూడా వారు గ్రంథ రచన కొనసాగిస్తూనే ఉండ ఉండేవారు. ఆయన ఆ గ్రంథాలన్నీ కలిపితే ఒక వైదిక సాహితీ గ్రంథాలయమే, అంటే సంస్కృతి యొక్క గ్రంథాలయమే తయారవుతుందండి వైదిక సంస్కృతి యొక్క. ఆ విధంగా వారు గురుకులాలను స్థాపించారు. ఆ అప్పట్లోనే ఆ గురుకులంలో పిల్లలను బాగా చక్కగా వైదిక విద్య బోధిస్తూ నేర్పించేవారు. ఇప్పుడు ఎక్కువ ప్రాచుర్యం పొందుతుందనే గురుకులాలు. ఆ సరళమైన జీవితం, ఉన్నతమైన ఆశయంతో ఎటువంటి పొల్యూషన్ లేకుండా, మందులు లేకుండా పంటలు పండిస్తూ వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళే తయారు చేసుకుంటున్నారు. ఆ ఇప్పుడు కలెక్టర్ల, రాజకీయ నాయకులు అందరూ వెళ్ళి దర్శిస్తున్నారండి. చాలా చక్కగా ఉన్నాయి అక్కడ వాతావరణం, హౌసెస్ అంతా ఆ నాగరికత పేరుతో ఎంత కాలుష్యం అయిపోయింది ఇక్కడ. అక్కడ.